జీవనజ్యోతి ఆనంద నిలయం నేడు జీవనజ్యోతి ఆనంద నిలయమునందు అభిరాం పుట్టినరోజు సందర్భంగా ఈవేళ నేడు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు ముక్కా రూపానందరెడ్డి గారి కోడలు శ్రీమతి శిరీషారెడ్డి గారు రూపానందరెడ్డి ఫౌండేషన్ ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధులకు ఆరోగ్యకరమైన పండ్లను అందించారు. నేడు ఆంధ్రప్రదేశ్ రైల్వే కోడూరు నియోజకవర్గం ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత ముక్కా రూపానందరెడ్డి గారి తనయులు ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారి శ్రీమతి ముక్కా శిరీషారెడ్డి గారు నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం సందర్శించి వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు ఆరోగ్యకరమైన చీనీ పండ్లను ఒక్కొక్కరికి ఐదైదు పండ్లను అందించారు. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమ బృందం తరపున ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత ముక్కా రూపానందరెడ్డి గారి తనయులు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారి శ్రీమతి ముక్కా శిరీషారెడ్డి గారికి జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు, ప్రత్యేకమైన అభినందనలు తెలిపిన ఆనంద నిలయములో ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ.
ఎవరైనా దాతలు మానవత్వంతో అన్నదానం చేయదలిచిన, వృద్ధులకు ఆరోగ్యకరమైన రుచికరమైన పండ్లను అందించదలిచిన సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine seven zero three one zero five seven double five.
Nine zero one four one eight four two seven nine.
Jeevanajyothi Ananda Nilayam శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంకు ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ అధినేత ముక్కా రూపానందరెడ్డి గారి తనయులు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు, వారి శ్రీమతి శ్రీ ముక్కా శిరీషారెడ్డి గారు జీవనజ్యోతి ఆనంద నిలయం చేరుకొని వృద్ధులు, దివ్యాంగులు, బాలబాలికలు ఆరోగ్యంగా ఉండాలని గొప్ప సంకల్పంతో మానవత్వం చాటుకున్నారు. అందరికీ అనేక రకాల పండ్లను ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ ద్వారా పండ్లను అందించారు. చీనీ పండ్లు, అలాగే వగైరా వగైరా. ఈవేళ నేడు ముప్పై ఒకటి ఐదు రెండు వే రెండు వేల ఇరవై నాలుగున జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నిఘా నేత్రం సీసీ కెమెరా పరి పరిశీలకులు అభిరాం పుట్టినరోజు సందర్భంగా వారిని అభిరామను దీవించిన ముక్కా వారి కుటుంబం, రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు ముక్కా రూపానందరెడ్డి గారి తనయులు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు, ముక్కా సాయి వికాస్ రెడ్డి గారి శ్రీమతి యువ మహిళా నాయకురాలు ముక్కా శిరీషారెడ్డి గారు జీవనజ్యోతి ఆనంద నిలయమునందు వృద్ధులకు ఆరోగ్యంగా ఉండుటకు పండ్లను అందించి గొప్ప మానవత్వం చాటుకున్నారు. నేడు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం సందర్శించిన ముక్కా రూపానందరెడ్డి గారు తనయులు ముక్కా సాయి వికాసరెడ్డి గారి శ్రీమతి ముక్కా శిరీషారెడ్డి గారు వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు ఆరోగ్యంగా ఉండుటకు పండ్లను అందించారు. ఆరోగ్యకరమైన పండ్లను అందించారు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు ముక్కా రూపానందరెడ్డి గారి తనయులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారి శ్రీమతి యువ మహిళా నాయకురాలు ముక్కా శిరీషారెడ్డి గారు నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం సందర్శించి వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు వారి చేతుల మీదుగా ఆరోగ్యకరమైన రుచికరమైన ఆహారాన్ని నేడు అభిరాం పుట్టినరోజు సందర్భంగా అభిరామ్ను దీవించి అందరికీ చీనీ పండ్లను అందించి అందరికీ భోజనాలను వడ్డించి గొప్ప మానవత్వం చాటుకున్న ఆంధ్రప్రదేశ్ రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ మహిళా నాయకురాలు శ్రీమతి శ్రీ ముక్కా శిరీషారెడ్డి గారు ముక్కా శిరీషారెడ్డి గారు నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం సందర్శించి వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు అందరికీ పండ్లను అందించారు.